ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామి వారిని స్మరిస్తే అప్పులు తీరుతాయి, ధనం లభిస్తుంది. ఏ విధంగా కూడా వాహన ప్రమాదాలు మనకు కలగవు, ప్రయాణాలన్నీ ప్రమోదకరంగా మారతాయి, ఇంటిల్లిపాది ఆనందంగా ఉండగలుగుతారు. కలియుగంలో ఏ దైవాన్ని స్మరిస్తే సులభంగా మన సంకల్పాలన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు అని ఋషులందరూ కూడా అడిగిన ప్రశ్నకు ఆ సూతుడు చెప్పిన సమాధానం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. స్వామి ఆపద మొక్కులవాడు. ఏదైనా ఆపద కలిగినప్పుడు ఆ ఆపదలు తొలగించేటటువంటి శక్తి వెంకటేశ్వరునకు ఉన్నది. ఇంటిలో ఆనందం లోపించింది, అప్పుల బాధలు పెరిగిపోయాయి, తొలగించే శక్తి వెంకటేశ్వర స్వామి వారికి ఉన్నది. వడ్డీ కాసులవాడు అన్న నామధేయం ఊరికే రాలేదు కనుక స్వామివారే రుణం చేసి ఉన్నాడు. శ్రీ వెంకటేశ రుణం చింది అనే పరమ మంత్రాన్ని శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేసి దీపం వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ జపం చేసినట్లయితే అలాంటి వారికి మనోబలం పెరుగుతుంది, అప్పులను ఎలా తీర్చాలో జ్ఞానం పెరుగుతుంది, మార్గాలు తెలిసి వస్తాయి, ఎవరో సహాయం చేస్తారు, ఆపదలన్నీ మబ్బుల వలె తొలగిపోతాయి. మబ్బుల చాటు నుంచి బయటికి వచ్చినటువంటి సూర్యుని వలె మీరు కూడా ఆనందంతో ప్రకాశిస్తారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు అనేటటువంటి లక్ష్యంతో సనాతన సంప్రదాయం శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన అనే ప్రత్యేక సేవను మనకు తెలియజేసింది. అలాగే ఆ దీపాన్ని వెలిగించి ఆ సమయంలో జపం చేయవలసిన పరమ మంత్రం శ్రీ వెంకటేశ రుణం చింది. ఒక మాటను మంత్రంగా మార్చేటటువంటి శక్తి సంకల్పంలో ఉంటుంది. మాట్లాడే మాట మంత్రబలంతో మారాలి, మంత్రయుక్తంగా మనకు క్షేమం కలిగించాలి, మన సంకల్పాలన్నీ కూడా నెరవేర్చే విధంగా ఉండాలి అంటే అందుకు ఆ సమయానికి మనం జపం చేసేంత సమయానికి కనీసంలో కనీసంగా 10 రెట్ల సమయం మౌన వ్రతాన్ని ఆశ్రయించాలి. 10 నిమిషాలు జపం చేశామా, గంటన్నర సుమారుగా 90 నిమిషాలకు పైగా మౌన వ్రతాన్ని అనుసరించాలి. ఎంత జపం చేస్తామో అంతకు 10 రెట్లు మౌనవ్రతం అనుసరించినట్లయితే ఆ మంత్ర సమయ జప బలం మనకు వందల రెట్లుగా మారి శక్తిని పెంపొందిస్తుంది. ఇది సంప్రదాయం చెప్పిన రహస్యం.
మౌనంగా ఉండగలిగితే పరమాత్ముడు మనల్ని అనుగ్రహిస్తాడు. దైవానుకూలత నిశ్శబ్దంలో ఉంటుంది, శబ్దంలో కాదు. ఇది తెలియక నేటి కాలంలో పలువురు భక్తులు తమ భక్తి ప్రపత్తులను ప్రకటించుకుంటూ ప్రదర్శిస్తూ 10 మందికి వినిపించేలాగా స్తోత్ర పాఠాలను పెద్ద శబ్దాలతో అందరికీ తెలియజేస్తూ ఉంటారు. కానీ ఇలా తెలియజేసినందువల్ల కలిగే ప్రయోజనం ఒకటి ఉన్నది, అందరికీ ఆస్తికత్వాన్ని ప్రచారం చేయడం. కానీ రెండుసార్లు ఇలా మనం చెప్పుకుంటే కలిగే నష్టం వ్యక్తిగతంగా ఉంటుంది. మనోబలం పెంచుకోవాలి, మౌనంగా జపం చెయ్యాలి. జపం చేసిన ఆ సమయానికి ఎంత ప్రమాణం జపం చేశామో అంతకు 10 రెట్ల కాలాన్ని మౌనవ్రతాన్ని అనుసరించి, మౌన జపాన్ని అనుసరించి ఆ విధానంలో జపం చేసినట్లయితే ఉపాంశువు ఈ విధానానికి ఉన్న పేరు. అలా చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి వారే కాదు, ఏ దైవానుకూలతనైనా కూడా మనం సులభంగా సాధించగలుగుతాం అని తెలియజేస్తుంది సంప్రదాయం. శనివారం విశేషంగా శ్రీ వెంకటేశ్వర రుణం చింది అనే జప సాధన ద్వారా, మౌన వ్రతాన్ని ఆశ్రయించడం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని పొందుదాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.